లాస్ట్ ఎపిసోడ్లో చూశారుగా, ఒక మంచి పోలీసులా మాట్లాడిన ఎస్ఐ మూర్తి ఒక విలన్లా మారి అంజలిని తన గెస్ట్ హౌస్కు ఒంటరిగా రమ్మన్నాడు. అతని అసలు ఉద్దేశం ఏంటి? ఇది సహాయమా, లేక దీని వెనుక ఏదైనా దురుద్దేశం ఉందా? ఆ ఫోన్ కాల్ తర్వాత అంజలికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. తన ఫోన్లోని రహస్యాలు బయటపడితే తన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందోనన్న భయం ఒకవైపు, మూర్తి లాంటి పోలీస్ ఆఫీసర్ని ఎదిరిస్తే ఏం జరుగుతుందోనన్న భయం మరోవైపు ఆమెను ఉక్కిరిబిక్కిరి చేశాయి. చివరికి తన పిల్లల కోసం ఏదైతే అదైందని వెళ్ళడానికి సిద్ధపడింది. పండగ రోజు కట్టుకున్న అదే కొత్త చీరతో అతను చెప్పిన ప్లేస్కి వెళ్ళడానికి రెడీ అయింది. ఆ చీరను చూస్తుంటే పండగ రోజు తన పిల్లలతో గడిపిన సంతోష క్షణాలు గుర్తొచ్చి ఇప్పుడు అదే చీరతో ఒక నరకానికి వెళ్తున్నందుకు తనలో తనే కుమిలిపోయింది. ఆ దారిలో వెళ్తుండగా తన వెనుక ఎవరో నడుస్తున్నట్టు, తననే గమనిస్తున్నట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. తన భ్రమ అనుకుంది. కానీ ఆమె గుండెలో భయం మాత్రం రెట్టింపు అయింది. వణుకుతున్న చేతులతో ఆ గెస్ట్ హౌస్ డోర్ కొట్టింది. డోర్ తెరిచి ఉండడంతో లోపలికి అడుగుపెట్టింది. అక్కడ ఎస్ఐ మూర్తి కూర్చొనున్నాడు. ఆమె రాగానే అతను చాలా నెమ్మదిగా లేచి డోర్ లాక్ చేశాడు. ఆ శబ్దానికి అంజలి గుండె ఆగినంత పనైంది.
సార్, నేను వస్తుంటే ఎవరో నన్ను ఫాలో అవుతున్నట్టు అనిపించింది.
అవన్నీ నీ భయాలు అంజలి. ఈ గదిలో నువ్వు, నేను తప్ప ఎవరూ లేరు. పిచ్చి పిచ్చి మాటలు ఆపి అసలు విషయానికి రా. నీ ఫోన్ కావాలి కదా?
మూర్తి ఆమె ఫోన్ చేతిలోకి తీసుకొని ఆమెను మానసికంగా హింసించడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే అంజలి ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద అన్నోన్ నెంబర్ అని కనిపిస్తుంది. ఈ సమయంలో అంజలికి ఫోన్ ఎవరు చేస్తున్నారని మూర్తి అనుమానంగా ఆ కాల్ను లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు.
హలో, ఇది అంజలి గారి నంబరేనా?
అవును, నేను అంజలినే. మీరెవరు?
అంజలి గారు, నేను రవి, రేఖ భర్తను. రేఖ చాలా రోజుల నుండి ఇంటికి రావట్లేదు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. తన ఫ్రెండ్స్లో మీ నంబర్ మాత్రమే నాకు తెలుసు. తను ఎక్కడుందో మీకేమన్నా తెలుసా?
నాకు తెలియదండి.
ప్లీజ్ అంజలి గారు, తను చివరిసారిగా మీతోనే మాట్లాడిందని, ఏదో పెద్ద తప్పు చేయబోతోందని నాతో
ఏదో ముఖ్యమైన విషయం చెప్పబోతుండగా మూర్తి సడన్గా కాల్ కట్ చేశాడు. అంజలి షాక్తో అతని వైపు చూసింది.
చూసావా, నీ స్నేహితురాలు మాయమైంది. నీ భర్త నిస్సహాయుడు. ఈ ప్రపంచంలో నిన్ను కాపాడగలిగేది నేను మాత్రమే.
ఇప్పుడు చెప్పు, నేను చెప్పినట్టు వింటావా లేదా?
అని బెదిరించాడు. ఒకవైపు స్నేహితురాలికి ఏమైందోనన్న భయం, మరోవైపు ఇతని బెదిరింపులు. అన్ని దారులు మూసుకుపోయాయి. పూర్తిగా ఓడిపోయి అంజలి ఆ అవమానానికి సిద్ధపడింది. తనలోని ఆశ, ధైర్యం అన్నీ చచ్చిపోయాయి. చలనం లేని బొమ్మలా బెడ్ మీద పనుకొని కళ్ళు మూసుకుంది. మూర్తి ఒక క్రూరమైన నవ్వు నవ్వి ఆమె దగ్గరికి రాబోతుండగా సరిగ్గా అదే సమయానికి గది తలుపును ఎవరో గట్టిగా బాదడం మొదలుపెట్టారు.
అంజలి, తలుపు తీ.
ఆ దెబ్బకు డోర్ ఊగిపోయింది. ఆ గొంతు వినగానే అంజలి ఉలిక్కిపడి బెడ్ మీద నుండి లేచి నిల్చుంది. ఆ గొంతు ఆమెకు చాలా బాగా తెలుసు. మూర్తి డోర్ ఓపెన్ చేయడంతో డోర్ ఒక్కసారిగా బద్దలు కొట్టినట్టుగా తెరుచుకుంది. అంజలి మరియు మూర్తి ఇద్దరూ షాక్తో డోర్ వైపు చూశారు. అక్కడ నిప్పులు చెరుగుతున్న కళ్ళతో కోపంతో రగిలిపోతూ అంజలి తండ్రి నిలబడి ఉన్నాడు. అతను ఆ చీరలో కన్నీళ్లతో ఉన్న తన కూతురిని, ఆమె పక్కనే ఉన్న మూర్తిని చూశాడు. ఇప్పుడు అసలు ప్రశ్నలు మొదలయ్యాయి. అసలు రేఖకు ఏమైంది? ఆమె భర్త అంజలికి ఏం చెప్పాలనుకుంటున్నాడు? మూర్తి ఆ కాల్ను ఎందుకు కట్ చేశాడు? అన్నిటికంటే ముఖ్యంగా ఈ సమయంలో అంజలి తండ్రి అక్కడికి ఎలా వచ్చాడు? ఇప్పుడు ఏం జరగబోతుంది? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి మా Vinay TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్త్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. నేను మీ Sainath, signing off, team Vinay T V.